భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమగ్ర శిక్షా ఉద్యోగుల రిలే నిరాహార దీక్షకు సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు జీఆర్పీఎస్ చైర్మన్ బుక్యా సంజీవ నాయక్ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం దృష్టికి చరవాణి ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో సేవాలాల్ కో కన్వీనర్ బానోత్ హుసేన్ నాయక్, లకావత్ భాస్కర్ నాయక్, సపావత్ బాలకృష్ణ, బాబులాల్ నాయక్, పరమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సర్వశిక్ష అభియాన్ సంబంధించి ఉద్యోగస్తులు దాదాపుగా ముప్పై ఒకటో రోజు ఈ రోజుతోటి టెంట్ కింద దీక్షలు చేసి వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉంటే, ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ అధ్యక్షుడు హోదాలో ఇచ్చినటువంటి మాట, ఛాయ్ తాగేంత లోపు రెగ్యులరైజ్ చేస్తాం, ఇది పెద్ద సమస్యే కాదు, మా ప్రభుత్వం రాగానే వెంటనే చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నిలబెట్టమని మాత్రమే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఇవాళ రోడ్డెక్కినటువంటి పరిస్థితి గుర్తు చేస్తున్నారు. వాళ్ళు పోరాటం కూడా చేయట్లేదు. నన్ను అడిగితే వాళ్ళు స్కూల్లో ఉండాల్సిన టీచర్లు ఆదివారం అయినా సరే, క్రిస్టి క్రిస్మస్ అయినా సరే, నూతన సంవత్సరం అయినా సరే టెంట్ కింద స్కూల్లో పోతున్న మాదిరిగానే టెంట్ కింద ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము అడగదలుచుకున్నాం, ఎందుకు వీళ్ళ జీవితాలతోటి చెలగాటమాడుతున్నావు? దాదాపుగా నూట ఎనభై ఐదు మంది చనిపోతే ఇప్పటి వరకు వాళ్ళకు ఉద్యోగ భద్రత లేక వాళ్ళకు ఒక రూపాయి చిల్లిగా రాని పరిస్థితి నీకు తెలియదా? ఏదో సినిమా హాల్లో చనిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించి ఇవాళ ఎక్స్గ్రేషియా పేరు మీద రాద్ధాంతం చేసినటువంటి మీరు, పేదల కోసం మాట్లాడుతూ పేదల కోసమే పనిచేస్తున్నట్టు ప్రభుత్వంగా చెప్పుకుంటున్న మీరు, సర్వశిక్షణ అభియాన్ కుటుంబ మొత్తం రోడ్డు మీద పడే పద్ధతుల్లో నూట ఎనభై ఐదు మంది ప్రాణాలు త్యాగం చేస్తే వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఎందుకు ఎక్స్గ్రేషియా ఇవ్వలేదనేది ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. వాళ్ళు అడుగుతున్న డిమాండ్ చాలా చాలా సింపుల్ డిమాండ్. రెగ్యులేట్ చేస్తే అది ఒక జియో ఏదో అడ్డం వస్తుందని చెప్పేసి మీరు ముందుకు తెస్తా ఉన్నారు. అప్పటి వరకు పే పే స్కేల్ అయినా ఇవ్వాలి కదా, మీకు ఆ ఆలోచన లేకపోతే ఎట్లా? ఈ రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వం నడిపే ఉద్దేశం ఉందా? ఇవాళ ఉపాధ్యాయులుగా ఏదైతే టెంట్ కింద ఉన్నారో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు ఇవాళ కస్తూర్బా స్కూళ్ళలో డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలను తీసుకొచ్చి కస్తూర్బా స్కూల్లో చదువుతుంటే ఆ పిల్లలకు కూడా ఇవాళ చదువు లేకుండా మళ్ళీ వాళ్ళు కస్తూర్బా స్కూల్ మొత్తం ఖాళీ చేసిపోయే పరిస్థితి ఏర్పడుతున్నది. ఒకవైపు గురుకులాల పిల్లలు చనిపోతున్నారు నీ పాలనలో. ఇవాళ కస్తూర్బా స్కూల్లో చదువుకొని డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు చదువుకొని గొప్ప గొప్ప నాణ్యమైన విద్యను అందిస్తున్న ఈ క్రమంలో వీళ్ళను రోడ్డుకి రోడ్డు ఎక్కించి వీళ్ళను టెంట్ కింద తెప్పించుకొని ఆ పిల్లలను ఇంటికి పంపించే పద్ధతి ఏదైతే చేస్తున్నామో ఇది చాలా దుర్మార్గమైన పద్ధతి. ఈ పద్ధతిని మార్చుకోవాలి. ఎక్స్గ్రేషియాను తక్షణమే ప్రతి కుటుంబానికి, చనిపోయినటువంటి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఏదైతే సర్వశిక్షా అభియాన్ డిమాండ్ చేస్తున్నదో ఆ డిమాండ్లన్నీ తక్షణమే పరిష్కరించాలి. కాదంటే ఖచ్చితంగా ప్రత్యక్ష పోరాటానికి సంజీవ్ నాయక్గా, సేవాలాల్ సేనగా సేవాలాల్ సేనగా పాల్గొంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.